Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తుగా ఉన్నాం.
ఇవన్నీ క్రీమ్ నాకు.
ఏం క్రీమ్ అది?
నువ్వు ఎంగిల్ చేసిన క్రీమ్ నేను తినపో.
క్రీమ్ అని కడిగెత్తుండు.
నేను ఎంగిల్ చేసిన దీన్ని దాని గురించి గిట్లా గిట్లా అంత గీకలేదా?
ఇది ఒకసారి చూపెట్టు. ఇదేమన్నా కేక్ లెక్క ఉందా ఫ్రెండ్స్? ఇగో నిన్న దీపు బర్త్డే ఉంది కదా, చిన్న మినీలాగా పెట్టిన.
ఇగో
అవి దీని మన ఏ దాని మీదనే పెట్టు. తిన్నట్టు తినపోయినా అన్న ఇస్తాడు.
మా నాన్న ఎంగిల్ చేస్తారు కదా.
అన్న ఎంగిలేం చేయలే. అది ఎట్లా చేసిన అది ఒకసారి ఇటుదేనా అని ఎట్లా చేసినావు చూద్దా. ఆ కేక్ అయితే పొట్టు పొట్టు తిని పిచ్చి పిచ్చి చేసిండు మా దీప్ అయితే. తేజ్ అవుతావు. అది ఎట్లుంది? అది కేక్ లెక్కనే ఉందా? ఆ కేక్ లెక్క అంత పోతుంది.
ఇది కేక్ కాదు, క్రీమ్.
క్రీమా? ఏది క్రీమ్ చూపెట్టు.
కేకుని కేకును క్రీమ్ ఇలా కలుపుకొని తిన్నా అన్నం లెక్క,
అది ఒకసారి ఇడిదే. అది ఎట్లా చేసినావు ఇడిదే. అది ఎట్లా చేసినావు ఇడిదే కేకుది.
అన్నం లెక్క తిన్నా దీని మీద.
అయ్యో అయ్యో గిట్లా చేసిండు. కేకు క్రీమ్ అంతా తిని దాన్ని ఇటు అటు పిస్స పిస్స రాకి రాకి ఏ లత్తులు.
కాదు, ఇలా బ్రెడ్ వేసుకొని కేకుది అటు ఇటు రుబ్బుకొని తిన్నా. ఇంకా
అదట తింటావా నువ్వట? ఇగ్గకటు స్కూల్కి అయితే పోయి వచ్చిర్రు నాన్నగాళ్ళు.
తినలేకపోతే రాత్రి పిల్లలు దగ్గర రాలే. నువ్వు పోలే జూలికి
స్కూల్కి పోలేదు, ఆడ దాక్కుంటుండు. నిన్నటి వరకు అయితే ఎగ్జామ్స్ అయి సారీ ఈ రోజు వరకు అయితే ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఇంటికన్నా అయితే అసలు బుక్కే పట్టలే మా వాళ్ళు. ఏం చదివిర్రో ఏం రాసిర్రో తెలియదు.
పట్టినా
స్కూల్లో చదివిస్తారా నానే?
ఆకలి
ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యే ముందు వన్ అవర్ అట్లా చదివిస్తారా?
స్కూల్కి వెళ్ళాక ఒక టూ మినిట్స్ ఉంటుంది కదా, టూ మినిట్స్ తర్వాత ఎగ్జామ్.
టూ మినిట్స్ తర్వాత ఎగ్జామేనా? మరి ఇంటికాడే చదువుకోకపోతురి, ఆడ పోయి ఏం రాసిర్రు?
లంచ్ టైంకి టైం ఉండాలి కదా,
లంచ్ టైంకా? లంచ్ టైంకు టైం ఉండాలంటే లంచ్ టైం దాకా ఒక ఎగ్జామా? మళ్ళీ తర్వాత లంచ్ చేసిన.
ఆ టైం ఉండాలని తొందర పెడతారు.
ఆహా. దీపు ఏం చేస్తున్నావు నువ్వు? దాక్కుంటున్నాడు మా దీపు. మా దీపు అయితే ఎందుకో ఇటు అటు ఇటు అటు సిగ్గుపడకుండా దాక్కుంటున్నాను గాడు. సరే అంత డార్క్ వస్తుంది కదా, స్విచ్ చేద్దాం, లైట్ వేద్దాం. ఈవినింగ్ టైంలో ఇస్తాను లాగు, అందుకోసమని. స్కూల్కి అయితే పోయొచ్చి ఈరోజు హోంవర్క్ లేదు. ఎందుకు లేదంటే ఈరోజు వరకు ఎగ్జామ్స్ ఉండే. ఏం ఎగ్జామ్ రాసిరో ఏమో. అది ఫీజులు అయితే ఫుల్ ఉన్నాయి, కానీ చదువుడు మాత్రం కింత అంత ఉంది, ఫీజులు అయితే కింత ఉన్నాయి. ఈ నాన్నగాళ్ళే
ఇంత
మళ్ళీ ఇంటికాడ చదువుడు వద్దు. స్కూల్కి పోయినాకనే ఏం చదువుతారు? ఏం చదివినా స్కూల్లోనే. ఇంటి దగ్గరనైతే అసలు ఒక్కసారి కూడా చెప్పాం. అట్లున్నది మా వాళ్ళ చదువు. చెప్పుదామని అనుకుంటే అలా ఫైటింగ్లే ఎక్కువ అవుతాయి. చదువుడు చదువుడు అనే మా తాటే రాదు, ఆ ఆలోచనే రాదు మా వాళ్ళకి. కొట్లాడుకోవడానికే సరిపోతారు. రామ అయితే ప్రశాంతంగా సెల్లు చూసుకుంటుండు. రామ హాయ్ చెప్పు. రామ అయితే ప్రశాంతంగా సెల్లు చూస్తాడు.
అంటే ఇలా గురించి అంత అద్దు అన్నట్టు ఒక సెల్ పట్టుకొని ఉంటే అయిపోతుంది. వీళ్ళ అంగడి నేను చూసుకోవాలన్నట్టు. నాన్నగాడైతే తొంగి తొంగి చూస్తాను. ఎందుకు తొంగి చూస్తున్నావు? నాన్నగారి బర్త్డే ఎట్లయింది రా? లే, నీ బర్త్డే ఎట్లా అనిపించింది? హ్యాపీగా ఉందా? నాన్నగారి ఫ్రెండ్స్ అందరు పిలుచుకొచ్చుకున్నాడు. పోయి ఇంట్లో పొంటి పోయి అందరి దగ్గరికి పోయి రారు ఏమని చెప్పినా నా బర్త్డే రార్రి అని కూడా చెప్పుకుంటూ వచ్చినాడ. నేనైతే ఎవరికి ఇలా చెప్పు అని ఎవ్వరికి చెప్పలే. అందరి దగ్గరికి తేజు దీప్ ఇద్దరే పోయి బర్త్డే అని చెప్పి వాళ్ళందరినీ తీసుకొచ్చుకుంటారు.
కృషి గారు కూడా కృషి గారు కూడా గుడు
అంటే చిన్నప్పుడు అంటే నేను చెప్పినాను, ఇప్పుడైతే ఎవరికి చెప్తలేను. అవ క్రిష్ అట, క్రిష్ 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 మీతో నచ్చిండా?
వచ్చిండు.
వచ్చిండట. ముగ్గురు కలిసి వేరట. అంటే నేను మెన్షన్ చేస్తలేనా అని క్లోజ్ ఫ్రెండ్ గురించి చెప్తాను అన్నట్టు. క్రిషు క్రిష్ నాలుకే ఇప్పటిదాకా కేక్ తిన్నారా, క్రీమ్ అంతా నాకిరి కాబట్టి నాలుకైతే కలర్ అయిపోయింది, మొహం అయితే చక్కగా గడగడు కాబట్టి. కడుగుతావా కడుగుతావా ఒకసారి ఏరా? నీ బర్త్డేకి ఎవరెవరు వచ్చారు? ఎవరెవరు వచ్చారు?
నా పేరు వాళ్ళ పేరు నాకు తెలియదు.
బాగానే మంది వచ్చారు కదా. ఎప్పుడు వచ్చిన దానికంటే తక్కువ వచ్చిరా ఎక్కువ వచ్చిరా?
ఎక్కువ
ఎక్కువ వచ్చిరా? మరి బిస్కెట్ ప్యాకెట్లు ఎక్కువ వచ్చినాయా తక్కువ వచ్చినాయా?
తక్కువ
తక్కువ వచ్చినారా. నాన్నగారు బర్త్డే అయిపోయినాక దీపా ఫీలింగ్ ఏంటంటే, మమ్మీ ఎప్పుడైనా ఎక్కువ బిస్కెట్ ప్యాకెట్స్ వచ్చేది, ఈసారి అయితే గివ్వే వచ్చినాయి మమ్మీ, మస్తు తక్కువ వచ్చినాయి అని అంటుండు. నాన్నగారు ఫీల్ అయింది అన్నట్టు. ఎందుకంటే బాగా మంది చెప్తే బాగా బిస్కెట్స్ వస్తాయి అని ఉరుకురికి పోయి చెప్తాడు.
కాదు. ఇంకొకప్పుడు నా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ బర్త్డే అయితే ఇంకప్పుడు నాకు ఇంకా వీటికన్నా అందరి చెడి కన్నా బాగా ఎక్కువ వచ్చినాయి.
అవునా?
అప్పుడు ఒక్కొక్కరిని మేమే ఒక్కొక్కటి తినకుండా కథం చేసినాం
ఏంటిది
బిస్కెట్.
బిస్కెట్సా? అప్పుడే వాళ్ళు బర్త్డే నీదత్తా అది అన్నయ్యదా?
నాది
అవును, అంటే అక్కడ ఒకసారి అన్నయ్య ఉన్నాడని అక్కడికి పోయి కట్ చేసినాం కదా మనం కదా.
నాది
దీపు ఓవర్కున్నాడు చూడు రెండు.
హోంవర్క్ ఉన్నాయటగా నీకు?
లవ్వు లవ్వు
ఉన్నాయట ఏమో మరి. నోట్స్ తీసుకుపోయినా ఏమన్నా తమ్మునికి ఉన్నాయా? నీకున్నాయా ఏమన్నా?
నాకు తెలుసు, నాకేం తెలుసు.
సెల్ల కాదు, నేను నోట్స్ చెక్ చేస్తే తెలియదా? నాకైతే స్కూల్ నుండి ఏం మెసేజ్ వచ్చినట్టయితే కాలే.
నోట్స్ ఏం పెట్టాలే.
ఏ నాకు
నాది కూడా ఫోన్లో చూడటానికి ఏం పెట్టాలి.
ఎటు పోతున్నావు బయటికి కవర్ తీసుకొని?
నాకు కూడా ఒక కామ్ హే మీ జాతా అది.
నువ్వేటు నువ్వేటు ఏం చేస్తారు ఆడ బయట? బయట నాన్నగాళ్ళు ఏమో చేస్తారు. తేజ ఏం చేస్తాను?
నెర్రలు పట్టలేదా? నువ్వు నెర్రలు పట్టలేదా?
ఎర్రలా?
ఎర్రలు
వాటికిలా కొన్ని ఇగో వాటికి లో మట్టి లోపల మస్తు రోజులైందని సరే తీసి చూద్దాం అలా ఉన్న చూపియాలా?
ఎర్రలు ఉన్నాయా అందులో? ఏం వాడే అంత కుళ్ళిపోయి ఉంటుంది, అంత దోమలు అవి తయారవుతుంది. అదిలే
అందుకే కొత్తది తెస్తున్నా.
కొత్తది అది, ఎర్రలు అది ఇవ్వద్దు పా.
ఎందుకు
దీపు నువ్వు చాకు పట్టి ఏం ఆట ఆడుతున్నావు పా.
ఇది కుళ్ళిపోతే ఏమవుతుంది?
ఏ అద్దు అంత గలీజ్ స్మెల్, డెంగ్యూ దోమలు ఫీవర్లు వస్తాయి. అమ్మమ్మలకైతే బాగా వస్తున్నాయట ఫీవర్లు.
ఎందుకు
ఫీవర్ వస్తుందట అమ్మమ్మకును తాతకి ఇద్దరికి
ఎందుకు
ఫీవర్ వస్తున్నాయట. అంటే ఎందుకు అంటే ఏమన్నట్టు ఏ అలా దిగుతుంది, చినిగిపోతుంది అది. చాకు పట్టి పట్టకు ఇట్రా ఇదా
నాకు చూపెట్టా.
ఇట్రా బేటా ఇదా దా. ఎందుకు అది కొంచెం లైన్ పడ్డా మరి దెబ్బలే అయితే చెప్తున్నా. నాడు తేజుని వాది అటు పడేసి ఇటు ఇంట్లోకి రా.
ఎర్రలే ఎర్రలే
ఎర్రలేంది ఎర్రలు, ఎర్రలేడు ఉన్నాయి అందులో.
చూపెట్టాలి ఇల్లునే ఆకు చూపెట్ట
ఇవి అవి ఎర్రలతో నీకేం పని? ఏమన్నా పైన నీకు ఎర్రలతోనే?
నెట్టుకున్నా. అయ్యో ఎర్ర ఇది చచ్చిపోయింది పో, చచ్చిపోయి బతుకున్నది పన్నది.
ఏది ఎర్రని లొక్కి ఎర్ర ఉండే.
అది పడితే తాళ్ళేక చూపించలేదా? అది ఎర్రాక బర్రనా? ఏడు ఎర్ర ఉంది, ఎర్రైంది.
అరే ఎర్రలతో నీకేం పని? అదిదా మట్టిలో పెట్టి బాక్స్లు ఆడున్నాయి.
ఇంకా అన్నం కూడా వేసినాం.
దీపుదా
మొసాడ మోసా దీనికి మొసాడ
దీపు అది షాక్ పట్టానకు సీటు అది తెగుతుంది మరి,
వీడికొక మోసా మోసా
కోస్తుంది అది. గోడ గీస్తే షాక్ పని చేస్తుందా? ఖరాబ్ కదా, మొండి పోదా.
సాగు చేస్తారు సాగు.
సాఫ్ చేస్తే గట్ల సాఫ్ చేసుడు కాదు, అది వేరే స్టైల్ ఉంటుంది.
ఒకసారి ఇది
ఏమి ఇవ్వాలి?
పీ పీ
ఏంటి పిన్నా? పిన్ ఏం చేస్తావు దాంతో? పిన్న ఏం చేస్తావు? చప్పుడు చేయడా? గట్లేంది గట్ల. దీపుదా ఇంట్లోకి వస్తున్నాం మేము. మా గులాబీ చెట్టు చూడు ఎంత మంచిగా పూలు వస్తుందో, మస్తు పూలు వస్తుంది. ఏంది మళ్ళా దాన్నే పడేసినావా? చాకిడ పడేసిపోతుండు పిసబిత్రి.
వర్షాన్ని నీళ్ళు అవి వర్షానికి నిండింది. వర్షానికి పెడితే బిల్డింగ్ పైన ఉండి అడుగుతాయి అన్నట్టు. దాని నుండి అడితే ఎట్లా అడుగుతున్నాయి అవి బరాబర్ అక్కడ దాని కింద పెట్టిన అన్నట్టు. అందుకే ఆ నీళ్ళు అన్నీ నిండుతున్నాయి. బోల్ తోముకోవడానికి ఏం వాడగాని బాత్రూంలకు అటు ఇటు పని చేస్తాయి కదా అని. దా పిన్నిదే తమ్మునిది ఎందుకు లేదు ఇస్తున్నావు లిడ్లు?
ఎందుకు ఇస్తావు చెప్పు.
మొన్న రెండు పెన్ అది లిడ్ల పెన్సిల్ కొంటే అవి ఖరాబ్ అయ్యేదిగా పెన్ పెన్సిళ్ళు.
ఆ? ఉం? ఉం?
మళ్ళీ అవి ఎందుకు ఇస్తున్నావు?
రవి.
తమ్ముడిని ఏ అవసరం నేను నువ్వు చదువుకోక.
మొన్న రెండు ఖరాబ్ చేసినావు, తమ్ముంది కూడా ఖరాబ్ చేసినావు అనుకో, నేను పొట్టు పొట్టే చంపుతా చెప్తున్నా. అది అట్లా ఏం అది ఎట్లా పోతుందా అట్లా లిడ్డు అట్లా పెడితే పోతుందా? దాంట్లో వేసినా ఇప్పుడు లిడ్డు అది అట్లాంటిదేనా? ఒక్కొక్కటి వేసేదేనా? మరి నువ్వు తమ్ముని ఎందుకు ముడతావు? నువ్వు ఖరాబే చేస్తావు, ఒక్కటి కూడా మంచిగా ఉంచవు. నీకు అందుకే ఏది నమ్మబుద్ధి కాదు. రాసుకో, ఏం రాస్తావు ఇంట్లో? రాసుకో బుక్తోనే. నీకు మంచిగా ఉన్నాయి, నీ ఏమో ఖరాబ్ చేసుకొని తమ్ముంది పట్టుకొని ఉంటావు ఏమన్నా. తమ్ముడు అది తేడవాడా మళ్ళా?
తమ్మునికి చెప్పిన రాసుకుంటాను.
చెప్పినావా? ఇప్పుడు తమ్ముని దగ్గరికి ఎప్పుడు పోయినా?
వ్యాన్లా వ్యాన్లా
వ్యాన్లో చెప్పినావా? మరి నీకేం అవసరం? నువ్వు ఒక్కటి కూడా కాపాడనే కాపాడు, అన్నీ పాడు చేస్తావు. ఇప్పటికి రెండు పెన్ పెన్సిల్ ఖరాబ్ చేసినావు తెలియదా? ఏమన్నా ఇది పెడతావు అది ఇస్తావు అది నీకు అసలు అది వర్కౌటే కాదు. నువ్వు
వ్యాన్ చెప్పు
రాసుకో.
ఇది చెప్పు
ఏంటిది?
గిది.
ఇచ్చిన వాక్యాలు గేయంలో గేయంలో గుర్తించి వాటి కింద గీయండి. వాటి కింద గీయండి అట. తమ్ముడు బయటకు పోయిండా? సరే, ఎటు పోయిండో ఏమో, బయట కూడా లేడు.
టీ పెట్టు. టీ
టీవీ ఎందుకు ఆడుకో అట్లనే. ఊకే టీవీ నుండి నైట్ దాకా చూస్తావు టీవీ. ఎగ్జామ్ మంచి రాసినావా?
టీ రాలే రాలే.
మరి రాయలే? అయితే ఎగ్జామ్స్ అప్పుడు టీవీ పెట్టద్దు ఇక, సరేనా?
తెలియదు మంచి రాసిన రాయడం.
అంటే నీకు వచ్చినాయి రాసినవా ఆన్సర్? దానికి ఆన్సర్ ఇచ్చినవా? ఆన్సర్ రాసినవా? కరెక్ట్ ఆన్సర్ కరెక్టో కాదో తెలియదా?
తెలియదు. ఆ, అది ఎగ్జామ్స్ ఉంటాయి కదా, ఎగ్జామ్ పేపర్ ఇచ్చినప్పుడు ఎవరు లీడర్ అవుతారో తెలిసినప్పుడే అర్థమవుతుంది.
ఆ, ఆ, ఆ. అవునా?
ఎవరు లీడర్ అవుతారో తెలిసినప్పుడే అర్థమవుతుంది.
ఫ్యాన్ ఆపు. అవునా?
తెలుగు ఒకసారి అప్పుడు ఎవరు ఎవరు లీడర్ అవుతారు కదా, సార్ లీడర్ చేసిన తర్వాత అప్పుడు నాకు పేపర్స్ ఇస్తారు.
ఆ, ఆ, ఆహా. అప్పటిదాకా ఇయ్యరా?
ఇయ్యనే ఇయ్యరు.
ఆహా.
లీడర్స్ సారు అన్ని ఎనిమిస్ తెలిసిన తర్వాత చూస్తాడు, తర్వాత ఇస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరు గెలుస్తుందో అని ఇస్తాడు మైక్లా.
ఎగ్జామ్స్ రిజల్ట్ అంటే పేపర్ దిద్దినాకనా? అవునా?